చూసే మీరు అందరూ కూడా ఇంత గౌరవంగా ఒక్క నిమిషం ఒక్క మాట నేను వచ్చినానంటే ఇంతమందిగా మీరు వందలాది మంది తరలి వచ్చినారు. ఎందుకంటే నా మీద గౌరవంతో. నేను ఎక్కడ అలాంటి తప్పు ఎప్పుడు చేయలేదు, చేయను.
ఆ గౌరవము పల్లెల్లో కూడా ఉందన్నా.
దేవుడు తలిస్తే మీ అందరూ చెప్తే డబ్బు కదా పక్కన పెట్టండి, ఎంతైనా డబ్బు పెట్టి మీ అందరి కోసం ఏం చేయమంటే ఎలా చేయమంటే అలా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
వాళ్ళైతే నిజమైన అసలు వాల్యూనే ఉన్నదినా మనం మన అంటేనే
మన కదిరి తాలూకాలో మనం తెల్ల పేపర్గా ఉన్నాం.
అధిష్టానానికి ఉండాలి బుద్ధి. అది
అధిష్టానికి ఉండాలా, పబ్లిక్ మైనార్టీకి ఉండాలా, మైనార్టీలు
మైనార్టీలు సిగ్గు ఉండాలి ఇప్పుడు, మైనార్టీలు సిగ్గు
మైనార్టీలకు వాళ్ళకు ఉండాలి
ఉండాలా,
ఉండాలా,
కదా ఈ పార్టీలో ఉండే నువ్వు
మైనార్టీలు ఉండాలా, మైనార్టీలు కూడా ఉండాలా?
వాస్తవంగా
మైనార్టీలు సిగ్గు ఉండాలి ఇప్పుడు.
కాదు పిల్లోళ్ళు మీరు గమనించండి, వాస్తవంగా మేమేమన్నా మాట్లాడితే మైనార్టీస్ గురించి మాట్లాడితే కులాల మధ్య చిచ్చు
అది
కులాల
పెడతాన్నారు అనేస్తారు. కానీ కదిరిలో ఈడ మైనార్టీలకు జరుగుతున్న అన్యాయం మీకు తెలిసి కూడా గమ్మున అయిపోతున్నారు అంతే.
ఏం సుఖం
మైనార్టీలు దాన్ని బయటికి తీసుకురాలేకన్నా ఉన్నారు.
అది.
బయటికి ఎందుకు మనకు అన్యాయం జరుగుతుంది 10 మంది మీరు కూడలేకన్నా ఉన్నారు.
ఆ పక్క బయట మైనార్టీకి ఇచ్చినాడియా వాడు తెలుసుకొని మనోళ్ళకి ఏమి ఇచ్చినాడియా?
అవును,
మూడే మూడు ఇచ్చినాడియా. మైనార్టీ బెల్ట్ పెట్టుకొని మైనార్టీ గొంతు కోసినాడియా. వాళ్ళకి మైనార్టీకే గొంతు కోసేసినాడు ఆయన. నీ ఎట్టయ్యా మైనార్టీలు నమ్మేది పార్టీని? నమ్మరే ఆడా.
రామారావు ఉన్నప్పుడు 2 సార్లు ఇచ్చింది తప్ప మళ్ళీ ఎప్పుడే కానీ ఇవ్వలేదు నా చరిత్రలో. చంద్రబాబు వచ్చిన కాడి నుంచి ఇవ్వలే.
ఆ విషయం ఇప్పుడు బయట పెడతానారా జనాలు ఒక ఇదికి వస్తానారా రావడం లే.
కూర్చొని మాట్లాడేది ఏమి?
మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా బయట వాళ్ళు చెప్తే మనకు చిచ్చు పెడతానారు
జనాల్లో పోతాంది చంద్రబాబు అంటే మైనార్టీ ద్రోహి అనేది పోతుంది. ఇది
అదే కులాల మీద చిచ్చు పెడతారంటారు.
అంటారు.
చంద్రబాబు అంటే మైనార్టీ ద్రోహి అనేది పోతుంది ఇప్పుడు జనాల్లోకి.
అధిష్టానానికే లేదు హరేనా, అధిష్టానం తప్పు చేస్తాడా మంది కాదు ఆడా. నీ గొంతు కోసేసినా మీ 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 ఓట్లు మా మా ఈ పార్టీకి అవసరం లేదు, మైనార్టీ ఓట్లు అవసరం లేదు ఈ పార్టీకి.
లేదని చెప్తాను వాళ్ళు,
లేదని చెప్తాను.
అంతే. ఆ పక్క 7, ఈ పక్క 3 అంతే.
లేదని చెప్తాడు. మీరు అవసరమే లేదంటాడు వాళ్ళు.
మీరు బతికున్నా కానీ సవాలే, అధిష్టానం దృష్టిలో మీరు సవాలయ్యా. మీ ఓట్లు మాకు అవసరం లేదు ఈ టీడీపీ ఓట్లు. మా మైనార్టీ మా బీసీలు ఇవి చెప్పుకుంటే దాన్ని మాత్రం బాగుంటాయి అధిష్టానానికి.
మీకు టికెట్ రావాలనక అనేళ్ళకి అప్పుడే ఫోన్లు వచ్చినాయి. ఫోన్లు వచ్చేసి కొంచెం చేసాము. ఇంతవరకు
ఇట్లా ఓపిక భరిస్తున్నావు నువ్వు,
బ్యాలెన్స్డ్గా ఉన్నాము, ఎందుకు అందరికి టికెట్ వస్తుంది, దీంట్లోకి వెళ్ళిపోయిదాం ఉన్నాము.
ఇట్లా ఓపిక భరిస్తున్నాడు మనిషి ఆయన అంట.
ఇప్పుడు మా బాధ మేము పడుకుంటాం బా అని చెప్పి చెప్పినని ఫోన్లు చాలా మాత్రం వచ్చినాయి.
నమ్మడే.